హాయ్ ఫ్రెండ్స్, ఎండు చేపలు టమాటా చేద్దాం అనుకుంటున్నాను. ఇవి ఏంటంటే కడ్డి చేపలు అంటారు, తెలుసు కదండి మీకు మీకు అందరికీ. చూడండి, ఎక్కువైతే ఇవి బాగా ఊర్లలో కూడా దొరుకుతాయి, మన దగ్గర చాలా తక్కువ. మన దగ్గర కాస్ట్ కూడా ఎక్కువనే ఉంటాయి. ఇవి అన్ని ప్లేస్లలో దొరకవు, తక్కువ అండి. వెతికి వెతికి తీసుకోవాలి ఇక్కడైతే. ఊర్లలో అంటే మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంటాయి. ఇవైతే చాలా మంచిదండి హెల్త్కి ఎండు చేపలు. చాలా మంది కూడా చాలా ఇష్టపడతారు ఇవి తినడానికి. కాకపోతే మన సిటీలో ఉన్న వాళ్ళకి ఎక్కువ దొరకవు. నేను ఈరోజు అయితే ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయినాక ఇవి వేయించుకు వేయించుకోవాలి. ఎందుకంటే వీటికి ఇలా రెక్కలు ఉంటాయి కదా, ఇలా ఉంటాయి కదా, ఇక డస్ట్ ఇవి ఎండబెడతారు కదండి, మట్టి మట్టి అలా ఉంటాయి కదా. ఇవి వేయించుకుంటే ఏంటంటే మంచిగా దాంట్లో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట. రెక్కలు అవన్నీ ఊడిపోయి వచ్చేస్తాయి, నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇలా మంచిగా వేయించుకోవాలి. మన మా ఊర్లో వాళ్ళైతే ఇట్లా పొయ్యి మీద కాల్చుకుంటారండి, అంటే ఇట్లా మంట మీదనే కాలుస్తారు. మనకు అంత అవైలబుల్గా లేవు కదా అవన్నీ. నేనైతే ఇలా వేయించుతున్నాను. ఇలా స్మెల్ అయితే ఒక రకంగా వస్తుంటుంది. చాలామంది ఈ స్మెల్కి స్మెల్ ఇష్టపడరు, కొంతమందికి చాలా ఇష్టం అండి. పెద్దవాళ్ళకి కానీ మన డాడీ వాళ్ళ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లలు అబ్బో ఆ స్మెల్ ఎట్లనో ఉంటుంది, మాకు నచ్చదు అది ఇది అని అంటారు. కానీ చాలామంది తినే వాళ్ళు ఉన్నారు, ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే చాలా తింటానండి, నాకైతే చాలా ఇష్టం ఇవంటే. చూడండి మంచిగా అయిపోయినాయి కదా. ఇలా ఇలా కొంచెం అటు ఇటుగా వేయించుకొని ఇప్పుడు దీన్ని వాటర్లో వేసేసుకోండి. ఇలా వాటర్లో వేసుకోగానే మనకి ఏదైతే డస్ట్గా అదంతా ఉంటుంది కదా, ఇలా మెల్లగా చేయితోటి ఇలా క్లీన్ చేసేసుకోండి. ఇలా వచ్చేస్తూ ఉంటుంది అంతే. ఒక టూ మినిట్స్ అలా పక్కన పెట్టి మొత్తం ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎండు చేపలు టమాటాకి నేను కడాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక మనం తాలింపు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఆవాలు జీలకర్ర వేసుకోండి. ముందే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి.
లైట్గా అల్లము మరియు పసుపు వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా మంచిగా వేగనీయండి. నేను అల్లం కూడా వేసాను, మీకు చూపించలేదు. ఇలా మంచిగా వేగనివ్వాలి పచ్చివాసన అంతా పోయేలాగా. చాలామంది ఎండు చేపల్లో చింతపండు పులుసు కూడా పోసుకుంటారండి. నేనైతే టమాటాలతోటే చేస్తాను, ఎందుకంటే చింతపండు పులుసు మరీ పులుపు ఎక్కువ అయిపోతుంది కదా, అందుకనే నేను ఎక్కువ వేయను. టమాటాలు అయితే మనకి మీడియం ఫ్లేవర్, ఒక మైల్డ్ ఫ్లేవర్గా ఉంటుంది, అందుకనే నేను ఎక్కువ టమాటాలతోటే చేస్తాను. టమాటాలు, ఎండి చేప, ఇంకా మీరు కావాలనుకుంటే దోసకాయ కూడా వేసుకోవచ్చు, సూపర్ ఉంటుందండి దోసకాయ వేసుకుంటే. కానీ నేనైతే దోసకాయలు ఇప్పుడు ఇంట్లో లేవు కాబట్టి నేను ఒకటి టమాటాలతోటే చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనకి మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు నేను ఇందులోనే ఒక ఫోర్ ఫోర్ టమాటోని ముందే కట్ చేసి పెట్టుకున్నా, వేసేస్తున్నాను. టమాటాలు మంచిగా తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా ఉడకవు, మాడిపోతాయి అన్నమాట. లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ టమాటాలు మంచిగా మగ్గించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూద్దాం. చూడండి, టమాటా మంచిగా మగ్గిపోయింది కదా. కారం వేసుకుందాం. కారం ఎక్కువ ఏం వేయట్లేదు, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ ధనియాల పొడి. కావాలనుకుంటే మీరు గరం మసాలా వేసుకోండి, నేనైతే ఏం వేసుకోవట్లేదు, ఎందుకంటే మరీ స్పైసీగా అయిపోతుంది కదా, అందుకనే నేను ఏం వేయట్లేదు. ఇలా ఉప్పు కారం అన్నీ మగ్గించుకొని ఇందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేద్దాం. చూడండి, లైట్గా వాటర్ యాడ్ చేస్తున్నాను, కొంచెం థిక్గా అవుతుంది గ్రేవీ. ఇది కొంచెం బాగా మసలించుకుందాము, ఎందుకంటే మనం చేపలు వేస్తాం కదా, చేపలు తొందరగా ఉడుకుతున్నాయి ఉడుకుతాయి కాబట్టి మనము ముందే వేసుకోకూడదు. ఫైనల్గా లాస్ట్ ఒక టూ మినిట్స్ ముందు వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? చూడండి, ఎండు చేపల్ని ముందుగా మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కర్రీకి. నేనైతే ఎక్కువ వేసుకోలేదు, ఇవి కడ్డి చేపలు కదా, ఎక్కువైతే వేసుకోలేదు. లైట్గా నార్మల్గా తీసుకున్నాను, ఒక టూ ఓ త్రీ ఓ తీసుకుని పెట్టి కట్ చేస్తాను.
మా నార్మల్గా అయితే మా వారికి అస్సలు నచ్చదండి ఇవి. ఆ స్మెల్ కానీ ఆయనకి ఇష్టం ఉండదు. నేను ఎప్పుడైనా కానీ చాలా ఇష్టం అండి నాకు. అంటే మంత్లీలో కనీసం ఒకసారైనా తినడానికి ట్రై చేస్తాను నేను మ్యాక్సిమం ఇలాంటివి. మా ఆయన నాకైతే చాలా ఇష్టం అండి. మీరు కూడా ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. తినే వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు కూడా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మనకి ఫైనల్గా మనం వాటర్ యాడ్ చేసినాక గ్రేవీ మంచి థిక్గా వచ్చేసింది కదా. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇందాకలా టమాటాలు మగ్గించుకోవడానికి మాత్రమే వేసుకున్నాం కదా, సరిపోయినంత వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. ఒక్కసారి కలబెట్టేసుకొని ఇప్పుడు చేపల్ని యాడ్ చేసేసుకుందాం, ఎండి చేపల్ని. ఓకేనా? ఇలా స్లోగా కలబెట్టుకోవాలి, ఎందుకంటే అవి మళ్ళీ స్మాష్ అయిపోతాయి, మొత్తం పిప్పి పిప్పిలాగా అయిపోతాయి. ఎక్కువ కలబెట్టుకోవద్దు. ఫైనల్గా నేను కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఎక్కువసేపు ఏమి ఉంచుకోకండి, ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేసేయండి. చూడండి ఫ్రెండ్స్, టూ మినిట్స్ తర్వాత మూత తీసాను. మనకి మంచిగా ఫిష్ ఈ ఎండి చేపలు అనేది మంచిగా కుక్ అయిపోయింది. స్మాష్ అవ్వకుండా ఎంత నీట్గా ఉంది చూడండి. ఇలా స్లోగా మిక్స్ చేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయండి, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు ఊర్లకి ఇట్లా వెళ్తే మీ అమ్మమ్మలు మీ మమ్మీ వాళ్ళతో చేయించుకొని తప్పకుండా తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని సర్వ్ చేసుకొని తినడమే, చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకి ఉప్పు చేపలు ఉంటాయి, ఇంకా చిన్న చిన్నవి ఎండు చేపలు, రొయ్య చా రొయ్యలు అవి కూడా ఉంటాయి. అవి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you, bye bye. అసలు ఈ ఎండి చేపలు టమాటా ఉంటుందండి, ఏకదమ్ ఉంటుంది. దీని కింద చికెన్లు మటన్లు కూడా తినాలనిపించదు ఇవి చేసుకున్నప్పుడు. చూడండి ఎంత మంచిగా వచ్చేసింది కదా, చూడండి. బా నిజంగా ఫ్రెండ్స్, నాకైతే పల్లెటూరులో చేసుకొని తింటారు కదా అట్లా ఉంది ఫీలింగ్. మంచి ఒక మైల్డ్ ఫ్లేవర్ అండి ఇది. ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ తక్కువ కారం, ధనియాల పొడి వేసాం కదా, దాని టేస్ట్ అయితే సూపర్ ఉంది.